అవునుగాక.
Amen.
యేసు నామములో ఇప్పుడే నా తల్లి ప్రతి బిడ్డ నాయన సంతానం లేని ప్రతి తల్లి సంతానం పొందును గాక.
Amen.
అయ్యా నా స్తోత్రము నా ప్రభా.
Yes.
వివాహాల కోసం ఎదురు చూసే బిడ్డలు చాలా మంది నన్ను అడిగి ఉన్నారు నా ప్రభా. ఆ బిడ్డలకి వివాహాలు సిద్ధపరచండి అయ్యా. ఇల్లు లేని బిడ్డలు ఉన్నారు అయ్యా, ఇల్లు దయచేయండి నా ప్రభా.
Amen.
స్థలాలు లేని బిడ్డలు ఉన్నారు నా ప్రభా, స్థలాలు ఇవ్వండి నా తండ్రి.
Amen.
అయ్యా ప్రభుత్వాన్ని మార్చగలిగే శక్తిమంతుడు కాబట్టి నా యొక్క ప్రతి బిడ్డకు నా తండ్రి మంచి గృహము, నా తండ్రి మంచి నా తండ్రి నాయన ఈవులన్నింటినీ అందించమని అడుగుతున్నాను నా ప్రభా.
Yes. Amen.
అయ్యా నా తల్లి ఇక్కడ నా తల్లి సమర్పించుకున్న ప్రతి బిడ్డ నా తల్లి వెయ్యి రూపాయల కాడ నుంచి నా ప్రభా అయ్యా పదివేల వరకు ఇంకా ఎక్కువ ఎక్కువగా నా తల్లి ఇచ్చిన ప్రతి బిడ్డలు ఉన్నారు నా ప్రభా.
Yes.
ఆ బిడ్డలందరినీ విస్తారముగా ఆశీర్వదించండి నా ప్రభా.
Amen.
ఇప్పుడే ఇప్పుడే ఆశీర్వదిస్తున్నాను నా తల్లి.
Amen.
అయ్యా ఇప్పుడే వేయంతల నా తల్లి నాయన ఆశీర్వాదాలు, కోట్ల కొలది ఆశీర్వాదాలు దయచేయమని అడుగుతున్నాను నా ప్రభా.
Amen.
అలాగే నా తల్లి ఇక్కడ కష్టపడే బిడ్డలు అందరూ ఉన్నారు నా ప్రభా. ఆ బిడ్డలందరినీ దర్శించండి. వంటల కాడ నా ప్రభా, నీళ్ళ కాడ నా ప్రభా. అయ్యా ఇక్కడ పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క స్త్రీలను బట్టి ప్రార్థిస్తున్నాను నా తండ్రి, వారికి మంచి ఆరోగ్యము ఆశీర్వాదాలు కలుగు చేయండి నా ప్రభా.
Yes. అవునయ్యా. Amen.
అలాగనే నా తండ్రి అయ్యా ఈ యొక్క కరెంటు టేజీ నా ప్రభా ప్రతి ఒక్కటి పని చేసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి నా ప్రభా.
Yes. Amen.
అలాగనే నా తండ్రి నాయన నా ప్రభా రోగంతో బాధతో బలహీనత పడే బాట బిడ్డలు ఉన్నారు నా ప్రభా. ఈ మోకాళ్ళు అరిగిపోయి నా తండ్రి అయ్యా ఎముకలు అరిగిపోయిన బిడ్డలు ఉన్నారు నా ప్రభా.
Yes. అవునయ్యా.
వాటిలో నా తండ్రి బలము గుజ్జు నాయన నీవు ఇవ్వగల దేవుడు నా ప్రభా. ఈ యంత్రాన్ని నీవు చేసావు నా తండ్రి.
అవునయ్యా. ఎస్.
అయ్యా ఈ యంత్రాన్ని నాయన ఏది తక్కువైందో నా ప్రభా నీవే రిపేర్ చేయగల దేవుడవు నా ప్రభా.
అవునయ్యా. అవునయ్యా.
స్వస్థపరచగల దేవా నీకే వందనాలు, స్వస్థపరచగలిగే దేవా నీకే వందనాలు.
ఆమేన్. ఆమేన్.
స్తోత్రము తండ్రి. ఇప్పుడే ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి నా తండ్రి, స్వస్థపరచండి నా ప్రభా.
ఆమేన్. ఆమేన్.
ఎంతో బలహీనత పడుతున్న బిడ్డలు ముట్టండి అయ్యా, ముట్టండి నా తండ్రి.
ఎస్. అవునయ్యా.
అయ్యా యవ్వనస్తులు అయ్యా ఇంకా నా తండ్రి యవ్వనాలు కూడా నా ప్రభు ఎంతో బలహీనతలో ఉన్నారు నా ప్రభు.
దర్శించండి అయ్యా. ఎస్. అవునయ్యా. అవునయ్యా.
ముట్టండి నా తండ్రి. అయ్యా వారి బలహీనతలు తీసివేయండి నా ప్రభు.
ఆమేన్. ఆమేన్.
అయ్యా మగవాళ్ళకైనా స్త్రీలకైనా ఏ లోపం ఉన్నా తీసివేయండి నా తండ్రి.
ఆమేన్.
అయ్యా నీకే వందనాలు నా తండ్రి. ఇప్పుడే దర్శించండి ప్రతి బిడ్డను, ఇప్పుడే దర్శించండి.
వందనాలు, వందనాలు. ఆమేన్. దర్శించండి. ఆమేన్.
నీ యొక్క ఆత్మ వర్షమును కుమ్మరించండి, నీ దీవెనను కుమ్మరించండి.
ఎస్. ఆమేన్.
గ్లోరీ స్తోత్రం, స్తోత్రము నా తండ్రి.
స్తోత్రం.
తండ్రి స్తోత్రం.
గ్లోరీ, గ్లోరీ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
డాడీ డాడీ నా ప్రభు దిగి రండి నా తండ్రి. ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి అయ్యా.
ఆమేన్. ఎస్, ఎస్. కార్యం చేయండి.
ప్రతి బిడ్డని ముట్టమని అయ్యా ఆత్మాభిషేకం చేయమండి, ఆత్మాభిషేకం చేయండి నా ప్రభు.
Yes. Amen. Amen.
మీ యొక్క నా తండ్రి నాయన మధురమైన ఆత్మని నా ప్రభు ప్రతి బిడ్డలకు పంపించండి, ఇప్పుడే కుమ్మరించండి అయ్యా.
Yes. Amen. Amen.
పావురములే ప్రతి బిడ్డ మీద
Amen.
యేసు నామములో గొప్ప కార్యములు చేసి ఇప్పుడు వరకు నా తండ్రి చేసిన ప్రతి పరిచర్యను బట్టి, ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తుండగా ఆ గొప్ప ఆశీర్వాదము ప్రభు అయిన యేసు నామములో నేను ఆశీర్వదిస్తుండగా ప్రభు పరలోకం నుండి ఆశీర్వదిస్తుండగాక.
Amen. Yes. Yes. Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen. Amen. Amen.